Welcome to T V triple nine. Kurnool జిల్లాలో వెంకటనాయుడు ఫంక్షన్ హాల్ నందు వాల్మీకి బోయ సంఘం ఆధ్వర్యంలో కార్తీక మాస వనభోజన మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన ఆలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే వాల్మీకి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు.
ఎందుకంటే అక్కడ వాళ్ళ ప్రభావం ఎక్కువ చూపలేకపోతున్నారు. ఎందుకంటే అక్కడ వాళ్ళ పెద్దలు కుల కులవస్తులు మన కులంని అనగదొక్కే విధంగా ఉన్నారు. అందుకోసమే వాళ్ళు ముందుకు రా వేరే జిల్లాలో ముందుకు రాలేకపోతున్నారు. మన కర్నూలు జిల్లా, మన అనంతపురం జిల్లా మాత్రం ఖచ్చితంగా ముందుకి ఎన్నో ఉద్యమాలు చేసింది కాబట్టి ముందుకొచ్చి ఈ రోజు మన వాల్మీకులకి కొన్ని పదవులను ఇస్తున్నారు. లేకుంటే ఆ ఉద్యమం వాళ్ళు చేయకపోతే మనకి ఈరోజు ఈ పదవులు వచ్చేది కాదు. మనకి ఎందుకు ఇప్పుడు, ఎందుకంటే ఈరోజు మా మన పెద్దలు అందరూ ఉద్యమాలు చేసిన దానికి ఈరోజు నలుగురు ఎమ్మెల్యేలు మన శాసనసభలో పోయినాము. అదేవిధంగా ఒక ఎంపీగా పార్లమెంటులో పోయినారు. కాబట్టి మనము ఈ ఉద్యమాన్ని కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా పార్టీలు చూడొద్దండి, మన వాల్మీకుల కులంనే చూడాలి. నేను మాత్రం ఎప్పుడైనా కానీ కులమే ఫస్ట్, కులం తర్వాతే పార్టీలు అని చెప్తాను. ఎందుకంటే మనము వాల్మీకులో పుట్టాం కాబట్టి ప్రతి ఒక్కరు ఏదన్నా అందరూ కులానికి మన కులానికే సహాయపడాలనే విధంగా చెప్తున్నాను. ఎందుకంటే మన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు పంతొమ్మిది రెండు వేల పదిహేనులో ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీర్మానం చేసి మన పార్లమెంట్ పంపించినారు. అదేమో కరెక్షన్ అని వచ్చి దాన్ని ఏం పట్టించుకోలేదు. ఎందుకంటే పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంపీలు అక్కడ మోడీ గారికి ఎక్కువ ఉన్నారు కాబట్టి పట్టించుకోలేదు. అదేవిధంగా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకునే వాళ్ళు ఎంపీలు ఉన్నారు. ఇరవై మూడులో కానీ ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మన మన తీర్మానం చేసి పంపించినారు. అయినా కానీ నరేంద్ర మోడీ గారు పట్టించుకోవడం లేదు. ఈ రోజు నేను ఒకటే చెప్తున్నాను, కూటమి ప్రభుత్వం ఉంది, చంద్రబాబు నాయుడు గారికి చెప్తున్నాను. ఎందుకంటే ఆయన వయసు డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాలు ఉన్నాయి. మీరు మా వాల్మీకుల్ని ఇదొక ఇప్పుడు ఏమన్నా ఇప్పుడే చేయాలనే విధంగా చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మన రాష్ట్రం నుంచి ఎంపీలు పార్లమెంట్కి కావాలి కాబట్టి గట్టిగా ఇది ఒక్కసారి తీర్మానం చేసి మన పార్లమెంట్ పంపిస్తే అందరూ ఉన్నారు, అందరూ కలిసి కలిసికట్టుగా మన వాల్మీకుల్ని ఎస్టీ జాబితాలో చేర్చాలనే విధంగా చెప్తున్నాము. అదేవిధంగా మన వాల్మీకి మన ఆదాని ఎమ్మెల్యే పార్థసారథి గారు వాల్మీకి ఆయన కానీ బీజేపీలో సత్సంబాలు ఉన్నాయి. మేమందరూ మన ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు నలుగురు ఉన్నాం, ఒక ఎంపీ ఉన్నారు, ఐదు మంది కలిసి అక్కడ పెద్దలు కలిసి నరేంద్ర మోడీ తోడుకు తీసుకొని పోయి ఆయన మన పాఠశాల చెప్తున్నాను. నరేంద్ర మోడీ దగ్గరికి మమ్మల్ని అందరూ తీసుకుపోతే మేము కానీ వచ్చి మన వాల్మీకి కులం తరపున అందరూ కలిసి ఖచ్చితంగా మీరు మా వాల్మీకి ఎస్టీ జాబితాలో చేర్చాలని గట్టిగా అడగదామనే విధంగా నేను మాత్రము ఖచ్చితంగా మన కూటమి కూటమి ప్రభుత్వం అని చెప్తున్నా. అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారు కానీ ఆయన కానీ నరేంద్ర మోడీతో బాగా సత్సంబాలు ఉన్నాయి. ఆయన కానీ కలుస్తాము, అందరూ కలిసి పార్టీలకు అతీతంగా పవన్ కళ్యాణ్ కలిసి అందరూ కలిసి మనం పార్టీలకు అతీతంగా ఖచ్చితంగా పోయి నరేంద్ర మోడీని కలిసి ఆయనకి విజ్ఞప్తి చేస్తామని మన బాధ, మన గోడు ఎన్నో ఎన్నో ఆరు ఆరు ఏడు శతాబ్దాల నుంచి మనము పోరాడుకుని గోడు వినిపిస్తామనే విధంగా మీ పెద్దలు కానీ చెప్తాను. మీరు ఎప్పుడైనా కానీ నాకు నా దగ్గరకు వచ్చి ఏదైనా ఏదైనా ఎప్పుడు పోదామంటే అప్పుడు ఢిల్లీకి పోదామనే విధంగా మీరు మాత్రం ఖచ్చితంగా మన వాల్మీకుల కోసం ఏదైనా ఎంతగానో పోరాటం చేసే విధంగా నేను ఈ రోజు ఈ రోజు ఈ సభాముఖంగా మన వాల్మీకి ముద్ర బిడ్డలు అందరికీ నేను ఈ రోజు చెప్తున్నాను. ఖచ్చితంగా ఎప్పుడన్నా రండి మీరు, నాది ఏ సాయం ఉన్నా ఖచ్చితంగా మన వాల్మీకుల కుటుంబం చేస్తానే విధంగా ఈ రోజు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై Valmiki.
Incoming call from China Bro G T L Red Heart B B R identified by Truecaller.
మన మనం ఎస్టీ జాబితాలో చేర్చిన చేర్చిన విధంగా నేను విన్నాను. అదేవిధంగా మనకి తర్వాత డెబ్బై ఏళ్ళలో కొన్ని ఏజెన్సీ గ్రామాలు అక్కడ శ్రీకాకుళం అయితేనేమి, విజయనగరం అయితేనేమి అవన్నీ ఎస్టీలో జాబితాలు పెట్టి ఈరోజు మనం బీసీలో చేర్చారు. బీసీలో చేర్చే కారణం ఏమంటే మనము కర్నూలు జిల్లా అయితేనేమి, అనంతపురం జిల్లా అయితేనేమి ఎక్కువ మంది మన వాల్మీకులు ఉన్నాం. అందుకోసమే మనము కులంతో పేరుతో అవసరం లేదు. అదేవిధంగా మనం మాత్రము ఖచ్చితంగా ఇటైతే చాలా మంది ఎస్టీ జాబితాలో చేర్చే పదవులు ఎక్కువ ఇయ్యాలనే ఉద్దేశంతోనే ఈ రోజు మనకి డెబ్బై ఏళ్ళు డెబ్బై ఏడు సంవత్సరాలు మనల్ని ఏ బీసీలో చేర్చారు. ఎందుకంటే మన వాల్మీకులు ఏనాటి నుంచి పోరాటం చేస్తున్నారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, వేళ్ళు లక్షల మంది పోరాటం చేస్తున్నారు. మనం ఎక్కువ పోరాటం చేసేది మన అనంతపురం జిల్లానా, మన కర్నూలు జిల్లానా ఎక్కువ ముందే ముందుకు వచ్చినాం కాబట్టి వేరే జిల్లాలలో వస్తారు పెద్ద.